Psycho అంటే సంస్కారం లేనోడని తప్పే ఉంది. జగన్మోహన్ రెడ్డికి సంస్కారం లేదు కదా. సంస్కారం ఉన్నవాడైతే ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇష్టానురీతిగా రాజకీయాల్లో ఉన్నటువంటి చాలామందిని ఇష్టానురీతిగా తిట్టించాడు కదా. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. పవన్ కళ్యాణ్ గారు ఆయన 10 సంవత్సరాలు సొంత డబ్బులతో సొంత నిధులతో పార్టీని నడిపించుకుంటూ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో తిరుగుతున్నటువంటి ఒక వ్యక్తి. ఆయన నట జీవితంలో సంపాదించిన డబ్బులన్నీ కూడా పేద ప్రజలకి బాగుండాలి అని ఖర్చు పెట్టినటువంటి ఒక వ్యక్తి. మూడోది ఏంటంటే బంగారు లాంటి జీవితాన్ని ప్రజల కోసం అర్పించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తిని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే ఆయన తల్లిని తిట్టాడే, మరి ఆ రోజు ఒక్క మాటన్నా అన్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ఒక్కసారైనా చంద్రశేఖర్ రెడ్డి గారు అది కరెక్ట్ కాదు, వాళ్ళ తల్లిల దాకా మనం వెళ్ళకూడదు అని ఒక్క మాటన్నా అన్నారా? రెండోది బోరగడ్డ అనిల్ గారు. బోరగడ్డ అనిల్ అనే ఆయన ఇష్టానురీతిగా తిట్టి చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు, చంపుతానన్నారు. మన లోకేష్ బాబుని చంపుతానన్నాడు. పవన్ కళ్యాణ్ గారిని చంపడమే కాకుండా పిల్లల్ని కూడా మానభంగం చేస్తానన్నాడు. అంత నీచాతి నీచంగా తిట్టినప్పుడు కనీసం పోలీస్ స్టేషన్లో పెట్టించారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇవి ఎందుకండి? అలాగే రోజా ఎవడ్రా నువ్వు అని ఇష్టానురీతిగా మాట్లాడి పవన్ కళ్యాణ్ కించపరిచినప్పుడు, పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీని కించపరిచినప్పుడు ఆ రోజు ఏమైపోయారు సార్? మీ మంత్రి ఒకడు రే పవన్ కళ్యాణ్ పిచ్చి కుక్క, పవన్ కళ్యాణ్ పిచ్చి కుక్క అని మీరు మాట్లాడినప్పుడు, అరే అది తప్పురా, ఇది రాజకీయాల్లో సంస్కారం కాదురా, మనం రాజకీయాలు చేస్తున్నాము, మనం సొంతంగా వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళని తిట్టకూడదురా అని ఒక్క మాటన్నా చెప్పావా జగన్మోహన్ రెడ్డి గారు? నువ్వు అధికారంలో ఉంటే నీ కళ్ళు మూసుకుపోయి అధికార మదంతో 3 3 పెళ్ళాలు 4 4 పెళ్ళాలని ఆ రోజు నువ్వు అన్నావే, మరి అప్పుడేమైపోయిందయా మీ సంస్కారం? అప్పుడేమైపోయిందయా మీ ఏదో ఒక దేవుని బిడ్డల్లాగా ఈవేళ మాట్లాడుతున్నారే, మీరేదో మంచి సత్యసంధుల్లాగా త్యాగనిరతుల్లాగా మాట్లాడుతూ ఏదో బాలకృష్ణ గారు ఏదో అన్నాడట, ఏది సైకో అని అన్నదానికి ఆయన్ని ఇంతమంది ట్రోల్ చేస్తున్నారే, ఇన్ని రకాలుగా హింసిస్తున్నారే, మరి ఆ రోజు ఏమైందయా మీరు? మీ సంస్కారం ఆ రోజు ఏమైంది? ఇప్పుడు సమాజంలో బతుకుతున్నామంటే సమాజం మొత్తం చూస్తుంటది, మీరు మీ చరిత్ర ఎప్పటికీ మర్చిపోదు, మీరు చేసిన తప్పులు మర్చిపోదని ఆ రోజు అనుకోవాలి కదా. బాలయ్య బాబు తప్పు, మేము తప్పని అంటలా, ఒప్పని అంటలా, బాలయ్య బాబు గారు మాట్లాడడం తప్పే, కానీ దేవాలయం లాంటి అసెంబ్లీలో మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు ఎంత నీచాతి నీచంగా మాట్లాడారో మర్చిపోరా జగన్మోహన్ రెడ్డి గారు? ఓ మాజీ మంత్రులారా, వైసీపీ మంత్రులారా గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని తప్పులు చేశారో ఒకసారి మననం చేసుకోండి.
ఇప్పుడు బాలయ్య బాబు గారు ఏదైతే మాట్లాడారో ఆయన మాట్లాడిన దాన్ని రిపీట్ చేస్తూ ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా బాలయ్య బాబు మ్యాన్షన్ హౌస్ అని, లేదంటే గేటు బయటే ఆయన్ని నిలిపివేయాలి, తాగేసి అసెంబ్లీకి వస్తాడని చెప్పి గతంలో మెంటల్ సర్టిఫికేట్ ఉందని, ఇలా రకరకాలుగా ఆయనకి సంబంధించిన పుట్టు పూర్వోత్తరాలన్నీ గతంలో జరిగిన తప్పిదాలన్నీ కూడా బయటికి తీసుకొస్తూ ట్రోల్ చేస్తున్నారు. ఎంతవరకు సమంజసం అంటారు?
అంటే వీళ్ళందరూ మెంటల్ సర్టిఫికేట్లు తీసుకుని ఆ రోజు వీళ్ళందరినీ అన్నారా? ఇప్పుడు మాట్లాడినట్టు మాట్లాడేటటువంటి ఈ మంత్రులు, మాజీ మంత్రులు అప్పుడు మెంటల్ సర్టిఫికేట్లు తీసుకుని వచ్చారా? మరి పెద్ద సర్టిఫికేట్ ఏమన్నా మీ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారా ఆ రోజు? ఇవ్వలేదే. మరి ఇప్పుడు ఈయన ఎందుకు తీసుకురావాలి? అంటే మీరు చేస్తే సంసారం, ఎదుటోళ్ళు చేస్తే వ్యభిచారమా? ఒక్కసారి గుర్తుపెట్టుకోండి మాజీ మంత్రులారా, వైసీపీ నాయకులారా, వైసీపీ ఎమ్మెల్యేలారా, మీరు సంస్కారంతో ఆ రోజు మసలుంటే బాలయ్య బాబు చేసింది తప్పే. మీరు బాలయ్య బాబు ఎంత తప్పు చేస్తే మీరు అంత తప్పు చేశారే, మరి అప్పుడేమైంది? అప్పుడేమైంది అంటున్నాను. మీ ఏమంటారు దాన్ని, సత్యసంధులైన మాటలు, ఏదో పెద్ద సంస్కారవంతుల్లాగా మీరేదో అద్భుతమైన పరిపాలన చేసినట్టు, ఎవరిని కూడా ఎలాంటి మాటలు అన్నట్టు ఈవేళ సత్యసంధుల్లా మాట్లాడుతున్నారే, సిగ్గు తెచ్చుకోండి.
వైసీపీ నాయకులు ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతూ దేవాలయం లాంటి అసెంబ్లీలో ఏం మాటలు అవి, ఎటువంటి వాళ్ళందరినీ కూడా అసెంబ్లీకి పంపించకూడదు, అసలు అసెంబ్లీకి ఆవరణలో కూడా రానివ్వకూడదు అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? గతంలో వాళ్ళు చేసిన తప్పుకి ఇప్పుడుకి మాట్లాడే మాటలకి ఎక్కడైనా పొంతనుందంటారు?
మరి అసెంబ్లీలోనే కదా కొడాలి నాని గట్రా ఇష్టానుసారం మాట్లాడింది, ఆ వేళ ఎందుకు పంపించలేదు? సిగ్గుండాలా మాట్లాడారంటే సిగ్గు తెచ్చుకోండి. అక్కడ మీరు లేకపోయినా సోషల్ మీడియాలో ఎలా ఉంటుంది, ఎలా కొడితే అలా వస్తుంది. మీకు సిగ్గు లేదు, బుద్ధి లేదు. అసెంబ్లీ సాక్షిగా ఇంతన్ని మాటలు. పవన్ కళ్యాణ్ గారిని కూడా తీసుకొచ్చారు అసెంబ్లీలో, ప్యాకేజీ స్టార్ అని, అదని ఇదని. ఈవేళ వచ్చి మీరేదో నీతిమంతుల్లాగా, నిజాయితీ పరులాగా, జగన్మోహన్ రెడ్డి ఏదో దేవుడి బిడ్డలాగా మీరు మాట్లాడుతున్నారంటే ఆ రోజు మాట్లాడిన మాటలు ఈవేళ తిరిగి వస్తుంటాయి. ఏదో బాలయ్య బాబు ఏదో చిన్న మాట అన్నాడు సైకో అని, సైకోకు నిజమైన వాస్తవం జగన్మోహన్ రెడ్డి.
మరి ఇప్పుడు ఏదైతే అసెంబ్లీలో బాలయ్య బాబు గారు మాట్లాడిన మాట ఒక అవమానకరంగా అనిపించిందో, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తే అంతకంటే దారుణమైన అవమానాలు జరిగే ఛాన్స్ ఉందంటారా?
ఇప్పుడు అసెంబ్లీకి రావాలి, ఎందుకంటే అవమానాలు జరిగితే అప్పుడు వాళ్ళ ప్రవర్తన ఏముంది, మనం ఏం చెప్పాం అప్పుడు? అధికార మదంతో కొట్టుకుంటున్నారని చెప్పాం. అదే మాట ఈవేళ ఎదుటి వాళ్ళని అవమానిస్తే మనం అదే మాట మనం కూడా చెప్తాం, తప్పేముంది? రా అసెంబ్లీకి రా, ఇక్కడ అన్ని పనులు అన్ని కార్యక్రమాలు జరిగేది అసెంబ్లీలో, అక్కడ బయట కూర్చోవడం ఎందుకు? వచ్చి అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి, ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలపై మాట్లాడండి, వారు ఇచ్చిన హామీలపై మాట్లాడండి. ఏమీ మాట్లాడకుండా నత్తలాగా అక్కడ ప్యాలెస్లో పడుకుంటే ఏంటి?
నెత్తలా పడుకుంటే ప్యాలెస్లో ఏమైంది? పడుకున్నావు కదా 5 సంవత్సరాలు. పరిపాలన నీ చేతికిస్తే ఎందుకు పనికిరాకుండా బటన్ నొక్కి ఏదో కొంత సాయం చేసి లాస్ట్కి ఎందుకు పనికిరాని ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోయినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు మీ అభిప్రాయం ఏంటి? అసలు బాలయ్య బాబు గారు సైకోగాడు అనే పదం అసెంబ్లీలో వాడడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఒక మాటలో మీ అభిప్రాయం ఏంటి?
అది తప్పేనండి. ఎందుకంటే అసెంబ్లీ అనేది ఒక దేవాలయం లాంటిది. ఈ అసెంబ్లీని సర్వనాశనం చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ. కాబట్టి వాళ్ళు 100 తప్పులు చేస్తే ఇది ఒక తప్పు పరిగణించో తప్పులేదు. కాకపోతే అసెంబ్లీలో ఇలాంటి మాటలు మాట్లాడకుండా ఉంటే చాలా బాగుంటుంది. మీకు చేతులెత్తి దండం పెడుతున్నాం సామాన్యులుగా, మీరు అసెంబ్లీని పవిత్రంగా ఉంచండి, ప్రజల్ని కాపాడండి.
ఒకవేళ వాళ్ళు తప్పు చేశారనుకుంటే వీళ్ళు దాన్ని కొనసాగి.